క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మనము ప్రారంభించుకున్నట్టుగానే ఫిలిప్పీలకు రాసిన పత్రికను ధ్యానం చేసుకుంటున్నాం. మొదటి రెండు వచనాలు ముగించుకున్నాం. ఇవాల్టి నుంచి మూడు నుంచి ఎనిమిది వచనాల్లో ఉన్న అంశాలను రోజుకొకటి మనము ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాల్లోని అంశాలను మనము మాట్లాడుకుందాం. సమయము ఎక్కువగా లేని కారణం చేత మీరు దీన్ని చదవండి. దీంట్లో ఉన్న అంశాలను మాత్రమే మీతో మాట్లాడతాను. ఈ మూడు నుంచి ఎనిమిది వచనాల్లో ఉన్న ప్రధానమైన అంశాలు ఏమిటి అంటే, పౌలు ఫిలిప్పీ సంఘానికి ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి విషయంలో తాను ఎంతగా సంతోషిస్తున్నాడో, దేవునికి ఎంతగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో అన్న విషయాలను ఇందులో రాస్తాడు. ఫిలిప్పీ సంఘం విషయంలో తాను ఎంతగా సంతోషిస్తున్నాడో, ఫిలిప్పీ సంఘాన్ని తాను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడల్లా పౌలు యొక్క హృదయంలో చెప్పన సఖ్యము కాని ఒక ఆనందము, సంతోషం కలుగుతుంది. దాన్నే ఇక్కడ ప్రస్తావన చేస్తారు. నిజమే కదా, క్రైస్తవ జీవితంలో సహవాసములో వారితో పాటు మనకుండే అనుభవాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు సంతోషాన్ని మనము పొందుకుంటాం. ఫిలిప్పీ సంఘం విషయంలో కూడా వారిని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడల్లా కూడా పౌలుకి చెప్పలేని సంతోషం, ఆనందం కలుగుతుంది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. పౌలు ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకునే జ్ఞాపకం చేసుకొని ఈ పత్రికను రాస్తున్న సందర్భం పౌలుకి ఏమంత ఆహ్లాదకరమైన పరిస్థితి కాదు. ఈ పత్రిక రాసే సమయంలో పౌలు చెరసాల్లో ఉన్నాడు.
మరణశిక్షకు సిద్ధంగా ఉన్నాడు. రోమా సైనికుడి చేత బంధింపబడి ఉన్నాడు. అంటే ఒక సై ఒక రోమా సైనికుని అతనికి డ్యూటీ వేసాడనమాట. సెంటరింగ్ ఏం చేస్తున్నాడు పౌలు ఏంటి అన్నవి గమనిస్తూ ఉంటాడు ఒక సైనికుడు. హౌస్ అరెస్ట్ చేయబడ్డాడు. ఇవన్నీ మనం అపోస్తల కార్యగ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూస్తాం. పౌలు తాను ఎంతగానో ఇష్టపడే సువార్త పరిచర్యను చేయలేని స్థితిలో ఉన్నాడు. దీన్ని అనుదు అదునుగా చూసుకొని మిగతా వాళ్ళందరూ పౌలు లేని ఈ సందర్భంలో తమను తామే అపోస్తులు అని భావించుకొని ఆ సంఘాల్లోకి వెళ్ళిపోయి తప్పుడు బోధలను, తప్పుడు సువార్తలను చెప్పటం, ఇవన్నీ పౌలు వింటా ఉన్నాడు. ఇవన్నీ పౌలు యొక్క మనసును కలిచివేస్తున్న ఈ సందర్భంలో ఫిలిప్పీ సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాత్రం పౌలుకి ఎక్కడ లేని సంతోషం, ఆనందం కలుగుతుంది. వాస్తవానికి పౌలు అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా అతడు దుఃఖపడటం కానీ బాధపడటం కానీ చేయటం లేదు. ఎందుకనంటే దేవునిలో ఉండుట, దేవుని చిత్తాన్ని నెరవేర్చుట నిజమైన సంతోషము అని పౌలు భావించాడు. కాబట్టే ఎక్కడా కూడా తన పరిస్థితులు, తన తనకుండే దౌ భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా తొనకలా బెనకలా, పైగా సంఘాలని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు హృదయపూర్వకంగా వారితో ఉన్న అనుభవాలని సంతోషంగా, ఇప్పుడు మీకు మన మనసులో బాగాలేదనుకోండి, మనకి నచ్చిన వాళ్ళ గురించి చెప్పినా కూడా మనం పెద్దగా పట్టించుకోం. వాళ్ళ గురించి ఆలోచన చేసిన అసలు ముందు మనకున్న పరిస్థితులను బట్టి చూస్తే ఈ ఆలోచనలతోనే ఉంటాం కానీ ఎవరినో జ్ఞాపకం చేసుకొని సంతోషించే పరిస్థితి మనకుండదు. కానీ పౌలు తన అంత బాధలో ఉన్న ఫిలిప్పి సంఘాన్ని గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు కృతజ్ఞత కలిగి ఉన్నాడు దేవునికి. వారి విషయంలో చాలా సంతోషిస్తూ ఉన్నట్టుగా మనం చూడొచ్చు. సో ఫిలిప్పి సంఘం పౌలుకి చాలా సమీపముగా ఉన్న సంఘం. ఎందుకు అంటే మిగతా సంఘాల్లో లాగా ఆ సంఘంలో పౌలు అంత ఇబ్బందిని ఫేస్ చేయలే.
చాలా మంచి వాతావరణంలోనే ఆ సంఘంలో పౌలు పరిచర్య చేశాడు. అంతేవిధంగా అంతేకాదు, పౌలు పౌలు దృష్టి ఫిలిప్పి సంఘం పెద్ద పర్ఫెక్ట్ సంఘం అయితే కూడా ఏం కాదు. అంత సంతోషించటానికి, అంత ఉప్పొంగిపోవటానికి పర్ఫెక్ట్ చర్చ్ అంటే అది కాదు, దానికి ఉండే ఇది ఉంది. కానీ మిగతా సంఘాల్లాగా దానికి ఆధ్యాత్మిక మరియు నైతికమైన సమస్యలు లేవు. ఇప్పుడు కొరింథీ సంఘం చూస్తే అందులో వ్యభిచారము, త్రాగుడు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. పునరుద్ధానాన్ని నమ్మకపోవటాలు ఇలాంటివి ఆ సంఘంలో ఉన్నాయి. అలాంటి సమస్యలు ఈ సంఘంలో లేవు. పర్ఫెక్ట్ అని అనడు అనను కానీ మిగతా సంఘాలతో ఉండే అంత ఆత్మీయ, ఆధ్యాత్మిక లేకపోతే మౌ దాన్ని ఏమంటారు మోరల్ సమస్యలు ఆ సంఘంలో లేవు. కాబట్టి ఆ సంఘం కాస్త పౌలు దృష్టికి కాస్త ఇష్టమైన సంఘంగా మనం చూసుకోవచ్చు. ఇందాక పోయిన అంతకు ప్రారంభంలోనే మీకు చెప్పాను, ఉపోద్ఘాతంలోనే ఫిలిప్పి సంఘము joyful letter, a letter of joy అని కూడా అన్నాం. సంతోషించదగిన పత్రిక అని కూడా మాట్లాడుకున్నాం. ఈ పత్రికను రాస్తున్నప్పుడు లేకపోతే ఈ సందర్భాన్ని రాస్తున్నప్పుడు కూడా పౌలు తన పరిస్థితిని ఆలోచించలా, ఫిలిప్పీల ఫిలిప్పీ సంఘం యొక్క విశ్వాసతను జ్ఞాపకం చేసుకున్నాడు. తన దుర్భర స్థితిని జ్ఞాపకం చేసుకోవాలా, వారి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన శారీరక శ్రమలు జ్ఞాపకం చేసుకోవట్లా, వారి యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలను, స్వార్థం లేని వారి యొక్క దాతృత్వాన్ని పౌలు భక్తుడు ఈ పత్రిక రాసేటప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎప్పుడు ఏదన్నా చేసేటప్పుడు గబుక్కున మన సమస్యలు గుర్తొస్తాయి, కానీ పౌలుకి తన సమస్యలు ఏమి జ్ఞాపకం రాలా. మూడు నుంచి ఎనిమిది వచనాలులో ఐదు విషయాలు పౌలు ఏ ఏ సందర్భంలో వారి విషయంలో సంతోషం కలిగి ఉన్నాడో మనం ఒక ఐదు విషయాలు ఇందులో మనం చూస్తాం. ఆ ఐదు విషయాలను రోజుకు ఒకటిగా మనము ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వారిని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు సంతోషిస్తున్నాడు. వారి యొక్క విజ్ఞాపన ప్రార్థన విషయంలో వారి కొరకు సంతోషిస్తున్నాడు. వారు సువార్తలో పార్టిసిపేట్ చేసే విషయంలో సంతోషిస్తున్నాడు. వారికి ఉండే శ్రద్ధ విషయంలో సంతోషిస్తున్నాడు. వారికి ఉన్న ద్రా దాతృత్వం విషయంలో సంతోషిస్తున్నాడు. మీకు ఇవన్నీ నేను చెప్పే కాస్త అర్థం కావాలంటే మూడు నుంచి ఎనిమిది వచనాలు క్రీస్తు యొక్క దయారసమును బట్టి సంతోషిస్తున్నాను అంటాడు. అలాగే నా పరిచర్యలో మీరు సహకరించినందుకు సంతోషిస్తున్నాను, సువార్త పక్షంగా స్థిరపరచబడి ఉండే విషయంలో సంతోషిస్తున్నాను అంటున్నాడు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రార్థనలో సంతోషిస్తున్నాను అంటున్నాడు. సో మీరు ఒకసారి మూడు నుంచి ఆరు వచ్చి ఎనిమిది వచనాలు చదివితే అందులో ఒక ఐదు అంశాలు ఉన్నాయి. రోజుకొకటి మనము దాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఆదివారం నుంచి. సో దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను మీ సహాయం దయచేయగలరని మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.